నమస్తే ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ గ్రామం ఎల్ఎన్టీ డెక్ అండ్ టోల్ ప్లాజా ఆధ్వర్యంలో ముప్పై ఐదవ జాతీయ రోడ్డు భద్రతా మాతోత్సవాల సందర్భంగా సంగారెడ్డి జిల్లా ఎస్పీ శ్రీ రూపేష్ ద్వీప ప్రజ్వలన చేసి రోడ్డు భద్రత గురించి మాట్లాడుతూ మరణాల సంఖ్య తగ్గించవచ్చు అని సూచించారు ద్విచక్ర వాహనాలకు హెల్మెట్ ధరించి వాహనాలు మరియు సీటు బెల్ట్లు ధరించి ప్రయాణికులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి డిఎస్పీ రమేష్ మరియు కొండాపూర్ సిఐ చంద్రయ్య సంగారెడ్డి ట్రాఫిక్ సిఐ సుమన్ కుమార్ మునిపల్లి ఎస్ఐ సురేష్ ఎల్ఐంటి రాజేష్ కుమార్ జాతీయ రహదారి ఇంజనీరింగ్ సంతోష్ డోగ్రే విజేందర్ నాగరాజు ఎల్ఐంటి సిబ్బంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు we have థ్యాంక్ యూ వెరీ మచ్ అద్భుతంగా చేశారండి భూ భాష ద్వారా మనకు ఒక సందేశం మీ బదాలు అంటే మీరు ఇక్కడ మాటలు ఏముండవు ఓన్లీ వాళ్ళ సైకిలతో వాళ్ళ చర్యలతో మీరు అర్థం చేసుకోవాలి Gracias. సో దాదాపు మన దేశంలో ఎవ్రీ ఇయర్ లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు రోడ్ల మీద లక్ష యాభై వేల మంది అంటే ఇట్స్ మోర్ దాన్ మర్డర్స్ మోర్ దాన్ ఎనీ అదర్ క్రైమ్ ఓన్లీ బికాస్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పీపుల్ ఆర్ డై ఇన్ ద కంట్రీ ఈ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ కనుక బ్రతికుంటే మన దేశం అభివృద్ధి పడడానికి ఎంతో యూజ్ అయ్యేవాళ్ళు అన్నేసరిగా ఒక లక్ష యాభై వేల కుటుంబాలు మీద పడ్డాయి సో ఈ లక్ష యాభై వేల కుటుంబాలకి అంటే ఎవ్రీ వల్ల ఇక్కడ అందరికీ సైలెంట్ గా అంటే మైండ్ లో తెలుస్తుంది అంటే రోడ్డు భద్రత అనేది అంటే ఆల్మోస్ట్ వీళ్ళందరినీ మనం కాపాడినట్టే ఎప్పుడు కానీ యాక్సిడెంట్లు అయినాక దాన్ని అనేది అది చాలా మంది అప్రిషియేట్ చేస్తుంది కానీ యాక్సిడెంట్స్ కాకుండా ఎన్నైతే చేస్తున్నాం మనం ఎన్ని నివారించేది అనేది స్కాంటిఫై చేయలేము సో యుంగ్ డూయింగ్ వచ్చి రోడ్ ట్రాఫిక్ జామ్ చేయొద్దని విజ్ఞప్తి Yeah. much glad here and uh, we are uh, very much proud also sir because you have invited us and uh, we are on behalf of our students we are very much thankful for you because uh, you have given us uh, four rooms, classrooms for our students so and also to our band team and also to the girls really my school will talk to sir. Really in my the 35th uh, of uh, safety month uh, from 14 January to 15 February. Uh, this is basically uh, the, through this month uh, we are basically making lot awareness to the public, to the society, uh, to the education institutions on various safety rules which we need to follow when we are using highways. तो हमारा ही हमेशा एक निवेदन है एल एन सी हमेशा कोशिश रही है कि जो भी हमारे ड्राइवर भाई है जो भी हमारे ड्राइवर भाई हैं उनको हमेशा जागृत करें कि ये जो जो हमारे सेफ्टी रूल्स है जो भी सुरक्षा नियम है वो पालन करें जो कि जिससे जो है एक्सीडेंट ना हो और एक सुरक्षित सफ़र हो धन्यवाद